ఉండడం కాదు, మంచి కెమెరా చూడాలి. అట్లాగే కెమెరా ఫోటో తీయడం కాదు.
అంటే అప్పుడు వస్తానంటే టీ కాఫీగా లేదా నమ్మకం చేయాలి తెప్పిస్తే మంచి. ఇక్కడే ఉన్నాయి, రోడ్డు బయట ఉన్నాయి. ఒక మంచి చూస్తారు వచ్చేసారులేమ్మా.
ఆయిల్ ఇంకా కొట్టించలేదు. ఆయిల్ కొట్టించేసి ఇంకా అన్నీ ఇవి ముందు వెళ్ళిపోతాయి మేడం. నెక్స్ట్ వెంటనే ఇంకొక ఇన్స్పెక్టర్ అరేంజ్ చేసి పంపిస్తాం.
ఉన్న వాళ్ళందరూ
ప్రజెంట్ ఉన్న వాళ్ళు వీళ్ళని పంపించేస్తే మేడం కొంత ఒక ఇదనేది జరుగుతుంది వర్క్ అనేది. డ్రైవర్ మాట్లాడి పైకి ఎక్కేసి స్టార్ట్ చేయండి మేడం. అక్కడ మా ఇన్స్పెక్టర్ ఏరియాలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి.
పోనీ పోనీ పోనీ.
మూతిలో పెట్టి తీయాలి కెమెరాని.
గడ్డం అంటారు.
నువ్వు మొన్న బాగా నేర్చుకున్నారు మంది అంతే.
అన్న కొంచెం వెనక్కి రా అన్న.
లోపల వెళ్తున్నారు.
ఇప్పుడు మనకు విజయవాడలో రిలీఫ్ మెషర్స్, రీహాబిలిటేషన్స్ మెషర్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మనకు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి ఒక 50 ట్రాక్టర్స్ అడగడం జరిగింది. దానికను ఇప్పుడు ఒక 13 పంపిస్తున్నాము. ఇంకా మిగతా ట్రాక్టర్ ఓనర్స్తో కూడా మాట్లాడి వారిని కన్విన్స్ చేసి మిగతా ట్రాక్టర్స్ కూడా మనము పంపిస్తాము. అందుకే.